జనరల్గా డాక్టరేట్లు పిహెచ్డీలు ఇస్తుంటారు ఎవరైతే అద్భుతంగా రీసెర్చ్ చేసి బాగా పనిచేస్తే డాక్ గౌరవ డాక్టరేట్లు ఇస్తుంటారు బాగా చదివితే పిహెచ్డీలు ఇస్తారు ఈ అబద్ధాలు ఆడడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి డబల్ పిహెచ్డీ ఇయర్చు డాక్టరేట్ ఇయర్చు అబద్ధాలను కూడా పట్టపగలు నిర్భయంగా మాట్లాడుతుంటాడు ఆయన గోబల్స్ ప్రచారం చేస్తుంటాడు సరే ఒకసారి ఒకరిని మోసం చేయొచ్చు కానీ ఎప్పుడు అందరినీ మోసం చేయలేవు అనే విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలి కర్ణాటకలో ఐదు గ్యారెంటీలని తెలంగాణలో ఆరు గ్యారెంటీలని ప్రజలను మభ్యపెట్టారు వంద రోజుల్లో అమలు చేస్తామని బాడు పేపర్ల మీద ఇచ్చి ప్రజల్ని మోసం చేశారు అదే మోసాన్ని మహారాష్ట్రలో చేయాలనుకున్నారు మహారాష్ట్రకు పోయి అక్కడ కూడా ఐదు గ్యారెంటీలు అని చెప్పారు కానీ మహారాష్ట్రకు తెలంగాణకు బాగా అవినాభావ సంబంధం ఉంటుంది మన బార్డర్ దాదాపు వెయ్యి కిలోమీటర్ల బార్డర్ తెలంగాణకు మహారాష్ట్రకు వెయ్యి కిలోమీటర్ల బార్డర్ ఉంటుంది ఆల్మోస్ట్ అంతేకాకుండా చాలా మంది తెలంగాణ ప్రజలు మహారాష్ట్రలో ఉంటారు మహారాష్ట్ర ప్రజలు తెలంగాణలో ఉంటారు ఎక్కడ కూడా హైదరాబాద్ మహారాష్ట్ర అని హైదరాబాద్ రాష్ట్రంలో భాగంగా ఉండే మహారాష్ట్ర కూడా ఉంటుంది అందువల్ల అక్కడ చాలా మోసం చేసే ప్రయత్నం చేశారు ఏమని మహిళలకు మూడు వేలు ఇస్తామని రైతులకు రుణమాఫీ చేస్తామని ఇలా అనేక రకమైన హామీలు మహారాష్ట్రలో ఇచ్చారు ఇంకా మన మంత్రి గారు మన మన మంత్రులు మన ముఖ్యమంత్రి కూడా పోయి ఆడ ప్రచారం చేశారు వీళ్ళని చూడగానే తెలంగాణలో ఎగబెట్టి యాదించినాయి మహారాష్ట్ర ప్రజలకు తెలంగాణలో రుణమాఫీ కాలేదు వీడు వచ్చి అబద్ధాలు చెప్తున్నారు మమ్మల్ని కూడా మోసం చేస్తారు తెలంగాణలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని మోసం చేసిండ్రు వీళ్ళు ఇక్కడ మూడు వేలు ఇస్తామని మోసం చేస్తుందని ఈ రేవంత్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి కోమట్ రెడ్డి గారో అందరు ప్రచారానికి పోయింది మేమంతా తెలంగాణలో ఎగబెట్టినాం తెలంగాణలో మోసం చేసినాం మిక్త చేస్తామని చెప్పడానికి పోయింది మహారాష్ట్ర ప్రజలు ఈ ఆరు గ్యారెంటీల మోసాల్ని గ్రహించింది కనుకనే కాంగ్రెస్ పార్టీకి గురపాటని చెప్పింది అయిందా రుణమాఫీ ఒక్క దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి రుణమాఫీ విషయంలో రైతుల్ని మోసం చేసిన వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా తెలంగాణలో మోసం చేసింది చాలదు మహారాష్ట్ర ప్రజల్ని కూడా మోసం చేస్తామని ఆడ ప్రచారం చేయబోయ్ వాళ్ళు అన్ని ఇక్కడ మహిళలకు రెండు వేల ఐదు వందలు రాలేదు వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ రాలేదు రైతు భరోసా పదిహేను వందలు రాలేదు రోడ్ మాఫీ జరగదు బోనస్ బోగస్ అయిపోయింది తులం అందలేదు అన్ని విషయాలు అర్థమైనవి కనుకనే మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ గురపాఠని చెప్పింది సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ నాయకులు కళ్ళు తిరుగుతుంది బుద్ధి తెచ్చుకోండి బుద్ధి తెచ్చుకొని మీరు వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయాలని చెప్పి పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకంటే మీరు మోసం చేసింది బాండ్ పేపర్ల మీద రాసి మోసం చేసింది దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మోసం చేసింది సో కర్ణాటక ఓటమి తర్వాత అయినా మోసాలు మానండి ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తారు మీ ఏడవ గ్యారెంటీ ప్రజాస్వామ్యం అసలు లేదు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కూని అయిపోయింది లగిచర్లకు కనీసం మహిళా సంఘాలు నిజ నిర్ధారణ సంఘాలు లోకల్ ఎంపీ టిఆర్ఎస్ నాయకులు ప్రతిపక్ష నాయకుడు మహసరాచారి గారి పోతే కూడా పోకుండా మీరు ఆపుతా ఉన్నారు అంటే ప్రజాస్వామ్యం లేకుండా అయిపోయింది రాష్ట్రం అంతేందుకు మన హుజురాబాద్లో హుజురాబాద్లో కేసీఆర్ గారు దళిత బంధు పథకం లాంచ్ చేశారు మనము పద్దెనిమిది వేల ఐదు వందల కుటుంబాలకు దళిత బంద్ కేసీఆర్ గారు అందులో కొంతమందికి సెకండ్ ఇన్స్టాల్మెంట్ రావాలి డబ్బు కూడా విడలేదు కలెక్టర్ దగ్గర డబ్బులు ఉంది అకౌంట్లో ఉన్నాయి డబ్బులు అవి వాడుకోవడానికి అవకాశం ఏమంటే దళితులని చూడకుండా లాఠీ చార్జ్ చేయడం దళిత మహిళల మీద కూడా కేసు పెట్టడం మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారి మీద దారి చేసి ఆయనను ప్రాణాపాయం ఆల్మోస్ట్ అసలు ఏమైనా జరిగిందానంత ఆందోళన కలిగింది మాకు సో అంత ఆ రకమైనటువంటి అరాచకాలకు పాల్పడుతూ ఉంటారు కొత్త పథకాలు దేవుడెలుగు ఆల్రెడీ కేసీఆర్ గారు ఇచ్చిన దళిత పన్ను వాళ్ళ అకౌంట్లో పడ్డ డబ్బులు విడుదలైన డబ్బులు వాడుకోవడానికి కూడా అనుమతి ఇవ్వకుండా మేమేమో దళిత పక్షపాత పార్టీ అంటూ ఇదేనా నేను అడుగుతున్న బట్ విక్రమార్ మీరు ఆర్థిక మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు దళితులకు చేసే మేలు ఇదేనా నేను అడుగుతా ఉన్నా మీ నియోజకవర్గం మధ్యలో కూడా ఒక మండలానికి పూర్తిగా ఇచ్చారు చింతకాని మండలానికి నేను మొన్న చిత్తకాని మండలం పోతే అక్కడ కూడా కొన్ని పెండింగ్ లో ఉన్నాయి సార్ పడ్డ డబ్బులు మమ్మల్ని వాడుకొని లేదంటున్నారు అది చింతకానైనా అయినా అది జమ్మికుంట అయినా హుజురాబాద్ అయినా రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఆల్రెడీ విడుదలైన దళిత బంధు పథకాన్ని వెంటనే ఆ దళిత కుటుంబాలకు అందజేయాలి వారికి అన్యాయం చేయొద్దని చెప్పి కూడా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఇంకా ముఖ్యమంత్రి గారు నిన్న మీరు చూశారు ఆయన నియోజకవర్గం లగిచెర్లలో అది సిటీ కాదు అది ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చేది అబద్ధమాట సిగ్గుండాలి నువ్వు ఇచ్చిన గెజిట్ నోటిఫికేషన్లు ఏముంది జూలై రెండు వేల ఇరవై నాలుగు పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు లగిచెర్ల ప్రాంతంలో ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తూ నీ ప్రభుత్వం గెజిట్ ఇచ్చింది నువ్వేమో ప్రజలు తిరగబడితే ఇప్పుడు మెల్లగా మాట మార్చి లేదు ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట్లాడుతున్నావు నువ్వు చూసుకో ఒకసారి నువ్వు ఇచ్చిన గెజిట్ పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగు నాడు ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తున్నట్టు నువ్వు గెజిట్ ఇచ్చినవు సరే నిజాన్ని నిర్భయంగా ఒప్పుకో తప్పు అయింది నేను ఫార్మాసిటీకే ఇచ్చిన నేను పొరపాటు చేసిన ఆ ఫార్మాసిటీ గజెట్ ను విడ్రా చేసుకుంటున్నా అని చెప్పి విడ్రా చేసుకో తప్పును బహిరంగంగా ఒప్పుకుంటే ప్రజలు క్షమిస్తారు బుకాయిస్తే ప్రజలు క్షమించారు నువ్వు బుకాయించే ప్రయత్నం చేస్తున్నావు నైన్టీన్త్ జూలై టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ నాడు ఫార్మాసి ఏర్పాటు చేస్తూ నువ్వు గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చినవు దాన్ని రద్దు చేయి ఫస్ట్ దాన్ని విత్డ్రా చేసుకో అది ఇండస్ట్రియల్ ఎస్టేట్గా మళ్ళీ కొత్త గెజిట్ నోటిఫికేషన్ ఇస్తేనే అది ప్రజలు నమ్మేటువంటి అవకాశం ఉంటుంది అయినా అక్కడ ప్రజలేమంటున్నారు అసలు నీ నియోజకవర్గంలో నేను ఓటేసి గెలిపిస్తే ప్రజలతో మాట్లాడడానికి నీకు ఎందుకంత భయం వెళ్ళు ఆ గ్రామానికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చో ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడు పోలీసులను హంగు ఆర్భాటాలు లేకుండా ఆ ప్రజల దగ్గరికి వెళ్ళు ఆ ప్రజలతో కూర్చొని మాట్లాడి వాళ్ళ సమస్యని పరిష్కరించు కానీ పోలీసులను ఉపయోగించు అక్రమ కేసులు పెట్టో నువ్వు బెదిరిస్తే నడవదు ఏమంటే కుట్రదారు అసలు కుట్రదారుడు నువ్వు ఫార్మాసిటీ పెట్టింది పెట్టి ఇవాళ ఇండస్ట్రియల్ ఎస్టేట్ అని మాట మార్చిన కుట్రదారుడు నువ్వు నిజానికి ఇలా నువ్వు తప్పు చేసావు ఒక ఎమ్మెల్యేగా నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి వాళ్ళతో చర్చించాలి ఇలా వాళ్ళు ఏమంటున్నావు నువ్వు తొండలు గుడ్లు పెట్టని నువ్వు అక్కడ మహిళలు పిల్లలు వెళ్ళి బ్రహ్మాండమైన పచ్చడి పొలాలు చూపిస్తున్నారు అంటే నీకు అవగాహన లేదా ప్రజల్ని తక్కువ అంచనా వేసి అబద్ధాలు ఆడుతున్నావా నీ నియోజకవర్గంలో ఏ పట్టమంటుందో కూడా నీకు అవగాహన లేదా తొండలు గుడ్లు పెట్టే నువ్వు మాట్లాడితే పచ్చడి పొలాలు వాళ్ళు చూపిస్తున్నారు అంటే ఈ రకంగా నువ్వు అబద్ధాలు అబద్ధాలు మాట్లాడటంలో నువ్వు డాక్టరేట్ పొందాలి నువ్వు ఏదైనా అబద్ధాలకు ఒక యూనివర్సిటీ ఉంటే ఫస్ట్ డాక్టరేట్ రేవంత్ వస్తుంది ఏం మాట్లాడి మొన్నటిదాకా కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోయింది లక్ష కోట్లు వృధా అయిపోయినాయని గోగుల్స్ ప్రచారం చేశారు గోరంతలు కొండంతలు చేసి ప్రచారం చేశారు నిన్న మొన్న ఏం మాట్లాడుతుండు నిన్న మాట్లాడుతుండ కాళేశ్వరం నుంచి ఇరవై టీఎంసీల నీళ్లు హైదరాబాద్ మంచి తీసుకుపోదాం డిసెంబర్ ఫస్ట్ వీక్లో టెండర్లు విలవాలంటు మరి కాళేశ్వరం కూలయిపోయా ఇరవై టీఎంసీల నీళ్ళు హైదరాబాద్ ఎట్లా తీసుకుపోతా అంటున్నారు రేవంత్ రెడ్డి మన కాలేశ్వరం కాళేశ్వరం కూరపోయింది మొత్తం లక్ష కోట్ల నీళ్ళలో గంగల కలిసి అన్నావు నిన్నేమంటుండు కాళేశ్వరంలో అంతర్భాగమైన సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్ నుంచి ఇరవై టీఎంసీల నీళ్లు హైదరాబాద్ మంచి నీళ్ళకి తీసుకుపోదాం తొందరగా ఎస్టిమేట్ ఫైనల్ చేయండి వారం రోజుల లోపల టెండర్ విలవాలంటే వారం రోజుల్లో మరి కాళేశ్వరం కూలపోతే ఇరవై టిఎంసీల నీళ్లు హైదరాబాద్ అంటే వస్తున్నాయి కాళేశ్వరం నుంచి నువ్వు ఎట్లా టెండర్లు పిలుస్తున్నావు అని నేను అడుగుతున్నాను మొన్న ఒక మంత్రి మా సిద్దిపేట జిల్లాకు వచ్చింది పోయిన ఎండాకాలంలో మన మల్లన్న సాగర్ ప్రాజెక్టు రంగనాయక్ సాగర్ ప్రాజెక్టు దగ్గర పోయి గేట్లు ఎత్తి లక్ష ఎకరాలకు నీళ్లు విడుదల చేస్తున్నామని ఒక మంత్రి మాట్లాడింది అది కూలిపోయిందని రేవంత్ రెడ్డి అంటాడు ఒక మంత్రి గారు వచ్చేమో కాళేశ్వరంలో భాగంగా రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్ నుంచి ఈ వేసవికాలంలో రెండవ పంటకు లక్ష ఎకరాలకు నీళ్లు విడుదల చేస్తున్నా ఒక మంత్రి గారు చెప్పారు వ్యవసాయ మంత్రి మొన్న ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీకి పోయి ఒక ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి సదస్సులో పాల్గొని గత పది సంవత్సరాల్లో మా తెలంగాణ రాష్ట్రం అన్నపూర్ణగా ఎదిగింది గత పదేళ్లలో తెలంగాణలో ధాన్యం ఉత్పత్తులు బాగా పెరిగినాయని చెప్పి వ్యవసాయ మంత్రి ఏమో పదేళ్లలో తెలంగాణ అన్నపూర్ణ అయిందంటారు ఇంకో మంత్రి ఏమో లక్ష ఎకరాలకు రంగనాయక సాగర్ మలన్న సాగర్కే నీళ్లు విడుదల చేస్తున్నాను మలన్నసాగర్ గేట్లు గేట్లెత్తి రంగనాయక్ సాగర్ గేట్లు ఎత్తి నీళ్లు విడుదల చేసి నీళ్ళు ఇస్తున్నా అంటాడు ఇక రేవంత్ రెడ్డి ఏమో కాళేశ్వరంలో భాగంగా ఉన్న మల్లన్న సాగర్ నుంచి ఇరవై టీఎంసీలు హైదరాబాద్ కు మంచి నీళ్లు తీసుకుపోతా అంటాడు ఇదే రేవంత్ రెడ్డి ఇంకేమంటుండూ మూసీ పారిశుద్ధ్యాన్ని పాలదోవడం కోసం కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఐదు టీఎంసీల నీళ్లు తీసుకుపోయి మూసీ నదిని మొత్తం కూడా శుభ్రం చేస్తాం గోదావరి జలాలను తీసుకుపోయి మూసీలో ఇడిస్తా అంటాడు మరి కాళేశ్వరం కూలిపోతే మూసీకి ఐదు టీఎంసీల నీళ్లు యాడికెళ్ళిపోతాయి కాళేశ్వరం కూలైపోతే హైదరాబాద్ నగరానికి ఇరవై టీఎంసీల మంచి నీళ్లు యాడికెళ్లిపోతున్నాయి కాళేశ్వరం కూలిపోతే మీ మంత్రి గారు రంగనాయక్ సాగర్ మల్లన్న సాగర్ నుంచి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తా అని ఎట్లా చెప్తుండ్రు అంటే దీన్ని బట్టి ఏమర్థమైతుంది అయితే కాళేశ్వరం కూలిపోవడం అబద్ధం రేవంత్ రెడ్డి అని గోపుల్స్ చెప్పిండు అబద్ధాలు ఆడుండు అనేటువంటి విషయం అర్థమైంది ఏది నిజం ఏది అబద్ధం ఇప్పుడు ప్రజలకు అర్థమైతే లేదా నిజం నిలకడమే తెలుస్తుంది అన్నట్టు కాళేశ్వరంలో కేవలం ఇరవై తొమ్మిది కాంపోనెంట్లలో ఒక కాంపోనెంట్ లో రెండు పిల్లర్లు మాత్రమే బోయదే ఇరవై తొమ్మిది కాంపోనెంట్లలో మేడిగడ్డ అనేది ఒక కాంపోనెంట్ ఆ మేడిగడ్డలో నూట యాభై ఆరు పియర్స్ ఉంటే అందులో కేవలం రెండు పియర్స్ మాత్రమే పోయిదే దానికి నువ్వు గోరంతలు కొండంతలు ప్రచారం చేసి గ్లోబల్స్ ప్రచారం చేసినాం ఇలా మల్లన్న సాగర్ ఇంటి ఉంది రంగనాయక సాగర్ ఇంటి ఉంది ఇప్పుడు యాసంగి పంటకు అన్నపూర్ణ నుంచి నుంచి ఈ ఇవన్నీ పారే నీళ్లు కాళేశ్వరంలో భాగంగా యాసంగి పంటకు నీళ్ళు ఇయ్యమా ఈ రకంగా అబద్ధాలు మాట్లాడుతారు ఇవాళ సగం తెలంగాణకు మంచి నీళ్లు కూడా కాళేశ్వరంలో భాగంగానే పోతా ఉన్నాయి సాగునీరు కూడా పోతా ఉంది ఎస్ఆర్ఎస్పి స్టేజ్ టు కూడా మూడు నాలుగు పంటల కాళేశ్వరంలో భాగంగానే నీళ్ళు ఇచ్చాం అంటే రేవంత్ రెడ్డి ఎంతసేపు అబద్ధాలు నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే మోసం చేసినావు ఇలా అధికారంలో అబద్ధమైన ప్రజలు నమ్మేవి పరిస్థితి లేదు ఇవాళ నీ రంగు బయటపడ్డది నిజాలు ప్రజలకు అర్థమవుతా ఉన్నాయి అన్ని విషయాలు కూడా ప్రజలకు అర్థమవుతుంది ఇలా ఏది నిజమనేది ప్రజలకు అర్థమైంది కదా కాళేశ్వరం కూలేకపోతే ముర్సీకి కాళేశ్వరం నీళ్ళెట్లు పోతాయి కాళేశ్వరం కూలేపోతే హైదరాబాద్ ఇరవై టిఎంసీల మంచినీళ్ళు ఎట్ల పోతాయి కాళేశ్వరం కూలేపోతే నువ్వు ఈ లక్ష ఎకరాలకు మన కాలువల కింద నీళ్ళు ఎట్లు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నావు ఇవన్నీ కూడా గోబల్స్ అనేటువంటివి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు నిన్ననే ఆయన రివ్యూ చేసి వారం లోపల టెండలు గులువండి హైదరాబాద్ మంచినీళ్ళ కట్టుకోండి ఎక్కడి నుంచి కాళేశ్వరం మలన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్ నుంచి ఇవన్నీ కూడా గోబల్స్ ప్రచారానికి ఆయన పాల్పడుతున్నటువంటి విషయం మనకు చాలా స్పష్టంగా అర్థమైంది మిషన్ భగీరథ మీద కూడా అట్లే మాట్లాడారు ఏమని మిషన్ భగీరథ మొత్తం ఫెయిల్ అయిపోయిందని మిషన్ భగీరథలో అసలు నీళ్ళే రావడం లేదు అని మాట్లాడారు కానీ ఢిల్లీలో పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం చెప్పింది ప్రతి ఇంటికి త్రాగునీరు ఇచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఫ్లోరైడ్ రహిత రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం స్వయంగా ప్రధానమంత్రి ఒక దశలో పార్లమెంట్లోనే మెచ్చుకున్నాడు కేసీఆర్ ఎప్పుడు వచ్చినా మంచినీళ్ళ గురించి సాగునీరు గురించి అడుగుతాడు తప్ప నన్ను ఏం అడగడు అనే విషయాన్ని లోక్సభలో ప్రధానమంత్రి గారే చెప్పింది ఒక సందర్భంలో దీన్ని బట్టి ఇయాల మిషన్ భగీరథ విషయంలో కూడా మీరు మోసమే చేసింది అబద్దాలు ఆగి మీరు కేసీఆర్ ప్రతి ఇంటికి మిషన్ భగీరథతో నీళ్ళు ఇచ్చింది ఇలా నిన్న ముఖ్యమంత్రి అంటున్నారు మిషన్ భగీరథ ఇంజనీర్లను కూడా భాగస్వామ్యం చేసి మిషన్ భగీరథ లాగా ఇరవై టీఎంసీలు హైదరాబాద్ నీళ్లు తీసుకొని పోటీ అంటాడు నువ్వు మొన్నటి దాకా ఏం మాట్లాడినావు మిషన్ భగీరథ ఫెయిల్ అన్ను కాళేశ్వరం కూలిపోయింద ఇప్పుడేమో ఆ కాళేశ్వరమే మంచి బుద్ధంటున్నాడు ఇప్పుడేమో ఆ మిషన్ భగీరథనే మంచి ఉంది దాని లెక్క హైదరాబాద్కు నీళ్లు తీసుకుపోతున్నావు అంటే ఈ ముఖ్యమంత్రి అబద్ధాల ముఖ్యమంత్రి ఊటకో మాట మాట్లాడతాడు దేవుళ్ళ మీదనే ఒట్టు పెట్టి మోసం చేసిన ఇంకేం ఏం చేయాలి చెప్పు దేవుడే మోసం చేసిన నువ్వు ప్రజల్ని మోసం చేయవా నీకు అబద్ధాలు లెక్కరా అందుకే నీకు డాక్టరేట్ ఇవ్వాలని చెప్పి కూడా మేము రికమెండ్ చేస్తున్నాను ఈ మధ్య కాంగ్రెస్లో ప్రచారం చేస్తుంది ఈసారి కోటి అరవై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పట్టినాయి ఇదంతా మా ఘనత మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం మాట్లాడుతున్నారు చెప్పుకోవడానికన్నా సిగ్గుండాలి ఈ రాష్ట్రాన్ని పాలించింది యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పదహారు ఏళ్ళు తెలుగుదేశం పార్టీ ఈ రేవంత్ రెడ్డి అంటే ఆయన ఇప్పుడు ఉన్నది కాంగ్రెస్ నిన్నటిదాకా ఉన్నది తెలుగుదేశం ఇక రెండు పార్టీలే కదా యాభై ఏళ్ళు ఆ పార్టీ పదహారు ఏళ్ళు ఈ పార్టీ ఉంటే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన్నాడు ఈ రాష్ట్రంలో పండిన వడ్లు ముప్పై లక్షల మెట్రిక్ టన్ను కేవలం ముప్పై లక్షల మెట్రిక్ టన్నులు కేసీఆర్ దిగిపోయినాడు పండిన ఎంత కోటి యాభై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు ఒక పంటకే చెప్తుంది ముప్పై లక్షలు ఎక్కడ కోటి యాభై నాలుగు లక్షలు మరి యాభై ఆరు ఏళ్ళు మీరు పాలిస్తే ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లే ఎందుకు పండినయి ఎందుకు ముప్పై లక్షలు మీరు దాటలేదు యాభై ఏళ్ళ కాంగ్రెసు పదహారేళ్ళ తెలుగుదేశం ఇద్దరు కలిపితే కూడా ముప్పై లక్షలు దాటకపోతుంది కదా మరి పదేళ్లలోనే కేసీఆర్ గారు కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిందంటే అది కేసీఆర్ గొప్పతనమా కాంగ్రెస్ గొప్పతనమా కేసీఆర్ గారు మిషన్ కాకతీయ కింద చెరువులు బాగా చేస్తే భూగర్భ జలాలు పెరిగినాయి ప్రాజెక్టు కాలువలతో చెరువులకు అనుసంధానం చేసింది పెద్ద ఎత్తున చెక్ నిర్మాణం చేసింది పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసింది కొత్త ప్రాజెక్టులు పూర్తి చేసింది కృష్ణా గోదావరి నదీ జలాలను తెలంగాణ భూభాగానికి మళ్లించారు నీటి తీరువా రద్దు చేశారు రైతు బంధు కింద ఎకరానికి పదివేలు ఇచ్చారు లక్ష కోట్ల రూపాయలతో విద్యుత్ పంపిణీ వ్యవస్థను బలోపేతం చేసి ఇరవై నాలుగు గంటల మోటార్లు కాలని ట్రాన్స్ఫార్మర్లు కాలని నాణ్యమైన కరెంట్ ఇచ్చారు ఇవన్నీ కేసీఆర్ గారు చేయడం వల్ల కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల పంట పండింది మీరు చేసింది ఎవరంటే చెప్పుకున్నారు కరెంట్ ఇచ్చింది కేసీఆర్ మిషన్ కాకతీయలో చెరువులు బాగు చేసింది కేసీఆర్ దేశంలో నగదు బదు బదిలీ పథకం రైతులకు ప్రారంభించింది ఇదే జమ్మిగుంటలో కేసీఆర్ గారు ఇదే హుజురాబాద్ కాన్సెన్సీలో ప్రారంభించారు రైతులకు ఇలా మేం చేసినాం ఆనాడు మీరు ప్రాజెక్టుల కింద చెరువులకు తూములు పెట్టడానికి మీరు అలో చేయలేదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పటి కాంగ్రెస్ అయినా అప్పటి తెలుగుదేశం అయినా అన్ని కాలువలకు తూములు పెట్టి చెరువులను ప్రాజెక్టుల కింద నింపిన ఘనత కేసీఆర్ గారిని మీరు చేసి దేవుళ్ళు చేసింది మీరు కూడా ఏం చేసిండ్రు అంటే నూటొక్క దేవుళ్ళ మీద ఒత్తుపెట్టి రుణమాఫీని ఎగ్గొట్టరు కరోనా ఉన్న కేసీఆర్ గారు రైతు బంధిస్తే ఆ రైతు బంధు పథకాన్ని ఎగ్గొట్టారు ఇంతకు మించి మీరు చేసింది ఏముంది రైతులకు ఒక్క మంచి పని చెప్పండి మీరు రైతులకు వరంగల్లో తొమ్మిది హామీలు ఇచ్చారు రైతు డిక్లరేషన్ పెట్టి తొమ్మిది హామీల్లో ఒక్కటి అమలైందా అని నేను అడుగుతా ఉన్నా రైతు కూలీలకు పన్నెండు వేలందరి ఇచ్చిందా కౌలు రైతులకు పదిహేను వేలందరు ఇచ్చిందా రైతు భరోసా పదిహేను వేలందరి ఇచ్చిందా పది రకాల పంటలకు బోనస్ అన్నారు ఇచ్చారా రుణమాఫీ మొదటి సంతకం మొదటి రోజే రుణమాఫీ చేస్తామన్నారు చేశారా రైతులకు ఇచ్చిన తొమ్మిది హామీల్లో ఒక్క హామీ నేను అడుగుతున్నాను ఇంకా ఈ కనతకు ముఖ్యమంత్రి గారు మహబూబ్ నగర్ లో వీళ్ళు యాగాదైన సందర్భంగా మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారట ఏం చెప్తావు రైతు వారోత్సవాలు మీకు అన్ని ఎగబెట్టినా మోసం చేసినాం దేవుడి మీద ఒట్టు పెట్టి మిమ్మల్ని ఆగం పట్టించినాం అని రైతు వారోత్సవాలు జరుపుతావా మూడు రోజుల పాటు రైతు వారోత్సవాలు జరుపుతారట వీళ్ళు మహబూబ్ నగర్ లో వీళ్ళ ఏడాది పాలన గొప్పగా చేసినట్టు రైతులకు ఏం చేసింది మార్కెట్లో పోతే వడ్లు కొనే దిక్కు లేదు పత్తి కొనే దిక్కు లేదు మరి నేను ఖమ్మం పోతే ఆరు వేల ఐదు వందలకు మించి ఏ ఒక్క రైతు కూడా వాళ్ళకు పత్తికి డబ్బులు రావడం లేదు ఏడు వేల ఐదు వందల ఇరవై మద్దతు ధర ఉంటే యావరేజ్ ఖమ్మం మార్కెట్లో పత్తి రైతులకు లభించింది కేవలం ఆరు వేల ఐదు వందలు అంటే క్వింటల్ పత్తి మీద ప్రతి రైతు వెయ్యి రూపాయలు నష్టపోయింది నువ్వు చెప్పిందేమో ఐదు వందలు బోనస్ జరిగిందేమో వెయ్యి రూపాయలు తొట్టి పదిహేను వందల రూపాయలు ఒక క్వింటల్ మీద పత్తి రైతులకు నువ్వు మోసం చేసినావు వరి ధాన్యం పదహారు వందలకు పదిహేడు వందలకి అమ్ముకుంటున్నారు పద్దెనిమిది వందలకు అమ్ముకున్నారు బయట సన్నాలకు బోనస్ అందవు సన్నాలన్నీ కూడా ఎక్కడ కూడా బోనస్ వస్తున్న పరిస్థితి లేదు నువ్వు చెప్పింది నలభై ఆరు లక్షల మెట్రిక్ టన్ల సలు కొట్టామన్నా నలభై ఆరు కాదు కదా నాలుగు లక్షలు దాటలేక అంతకెళ్తే పదివే లక్షలు కూడా దాటట్లేదు అంటే అన్ని విషయాలు రైతుల్ని మోసం చేసింది అందుకే ఇలా మహారాష్ట్రాలు కూడా వీళ్ళ మోసాలను గమనించింది వీళ్ళ రైతు భరోసా బోగస్ అయిపోయింది మహిళలకు మూడు వేలు బోగస్ అయిపోయింది రుణమాఫీ కాలేదు పెన్షన్ నాలుగు వేలు రాలేదు కనుకనే ఈరోజు మహారాష్ట్రలో మీకు ఘోరమైనటువంటి ఓటమి ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి ప్రచారం చేసిండ్రో ఎక్కడెక్కడైతే తెలంగాణ కాంగ్రెస్ మంత్రులు ప్రచారం చేసిండ్రో ఆడ మొత్తం కాంగ్రెస్ పార్టీ తురుసు సఫా రెండు మూడు నెలల ముందు మంచి కూడా వీళ్ళు లోకం ముందు కాంగ్రెస్ గెలుతుంది అందరు ఎప్పుడైతే వీళ్ళు వైపు మొక్కలు అని తెచ్చినాయి వీళ్ళు తెలంగాణ అన్ని పెట్టినారు ఒక మూడు నెలల కింద కాంగ్రెస్ మంచి గెలుతుంది అన్నట్టుగా అన్నారు కూటమి ఇండియా కూటమా ఈయన కూటమి ఈ కూటమి మంచినే ఉంది బాగా గెలుతుండ ఉంది అన్నారు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ మంత్రులు ప్రచారానికి పోయినప్పటి నుంచి అందులో బార్డర్ ఏది తెలంగాణ బార్డర్ల వీళ్ళు ఎక్కువ తిరిగి హైదరాబాద్ వాడు ఆడ మొత్తం కుదిరిచి పెట్టిపోయింది వీళ్ళు ఏడైతే అంటే బిడ్డ మీరు తెలంగాణ మోసం చేసింది జాలి ఇంకా మమ్మల్ని మోసం చేసేందుకు వచ్చిందని ఆ ప్రజలు తెలివికి వచ్చిండ్రు మంచిగా బుద్ధి చెప్పింది నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఫైనల్గా మహారాష్ట్ర మహారాష్ట్ర ఓటమితోనైనా కళ్ళు తిరుగుండి ఇంకా మోసాలు ఈ పిచ్చి పిచ్చి మాటలు ఢిల్లీకి మూటలు కట్టుడు ఈ పిచ్చి మాటలు మాట్లాడు బంద్ చేసి ప్రజలకు మా హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు వెంటనే అమలు చేయండి వంద రోజులు కాదు మూడు వందల యాభై రోజులు దాటింది ఇప్పటికైనా ఇంకా మాయ మాటలు బోగస్ మాటలు బంజి పెట్టుండి ఆరు గ్యారెంటీలు వెంటనే అవ్వ తాతలకు నాలుగు వేల ఇచ్చా పాత బకాయిలతో ఇయ్యాలి చంద్రబాబు నాయుడు రాగానే పాత మూడు నెలలు కలిపి మంచిగా పన్నెండు వేలు ఇచ్చింది ఒకటేసారి నువ్వుడి ఇప్పుడు నువ్వు నాలుగు నాలుగు వేల కాడికి పదకొండు నెలలు దాటి పన్నెండు వంద వచ్చింది అంటే ఒక్కొక్క మహిళకి ఇరవై నాలుగు వేల రూపాయలు మన వృద్ధులకు బాకీ పడ్డం మహిళలకు ఇరవై ఆరు వేలు బాకీ పడ్డం అవన్నీ కూడా మహాలక్ష్మి కానీ వృద్ధులది కానీ ఇవన్నీ కూడా బకాయిలతో సహా చెల్లించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా జమ్మి కుటకు సంబంధించి కూడా ఈ మొన్న జరిగిన అక్రమ అరెస్టులు కానీ అక్రమ కేసులను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం తక్షణమే బట్టి విక్రమార్క గారు చొరవ చూపి దళిత బంధు డబ్బులు ఏవైతే అకౌంట్కు ఫ్రీజ్ చేసిందో వాటిని ఓపెన్ చేసి ఆయా దళిత కుటుంబాలు బాగుపడే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది తొమ్మిదో తారీఖు నుంచి అసెంబ్లీ ఉందంటున్నారు తప్పకుండా మొన్న జరిగిన సంఘటన మీద రాష్ట్ర వ్యాప్తంగా దళిత కుటుంబాలకు రావాల్సినటువంటి ఆ డబ్బుల మీద బీఆర్ఎస్ పార్టీ ఆ దళితుల పక్షాన అసెంబ్లీలో కూడా పోరాడుతుంది థ్యాంక్ యూ